వారు సాఫ్ట్వేర్ మేడం.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి అసలు?
Over cleaning madam, over క్లీనింగే కాదు, పర్ఫెక్షనిస్ట్ అంటారు. ప్రతి దాంట్లో పర్ఫెక్ట్ గా ఉండాలి.
ఆ.
ప్రతి దాన్ని తుడిచి తుడిచి కడిగి కడిగి.
ఆయన ఉంటారా, మిమ్మల్ని కూడా ఉంచాలని చూస్తారా?
నా రిమోట్ ఆయన చేతిలో ఉంటుందేమో అనిపిస్తుంది. నన్ను ఒక బొమ్మలాగా ఆడిస్తారు. ఇప్పుడు గ్యాస్ బుక్ చేశాక గ్యాస్ తెస్తారు కదా మేడం, తీసుకొచ్చినప్పుడు ఎవరైనా దాన్ని కడుక్కొని నీట్ గా సోప్ తో అన్ని కడిగేసి ఇంట్లో పెట్టుకుంటారా ఎవరైనా? గ్యాస్ మొద్దుని ఎవరైనా కడుగుతారా?
సిలిండర్ ని కడిగేస్తున్నారా?
సిలిండర్ ని కడుగుతారు మేడం. ఎప్పుడైనా సరదాగా ఉండాలి మా వారితోటి, వచ్చి రాగానే హగ్ చేసుకోవాలి అనిపిస్తుంది నాకు. ఒకవేళ వస్తే ముట్టుకుంటే ఏంటి నీ చేతులు ఇలా ఉన్నాయి, ఏంటి నువ్వు ఇలా ఉన్నావు అని ఎక్కడ అంటారో అని కడిగి కడిగి నాకు చిరాకు వస్తుంది. ఇప్పుడు ఆయన వస్తున్నారంటే ఆ టైం చూసుకొని, బాబో ఈయన వస్తున్నారా ఇప్పుడు, నేను ఏం చేయాలి ఇప్పుడు, అన్ని నీట్ గా ఉన్నాయా లేదా, ఎక్కడ ఎక్కడ అక్కడ ఉన్నాయా లేదా, ఆఖరికి డస్ట్బిన్ కరెక్ట్ గా ఉందా లేదా, చెప్పులు కరెక్ట్ గా ఉన్నాయి, చెప్పులు మేడం వెళ్తారు సరే ఆఫీస్ కి వెళ్తారు.
ఆ, ఆ.
ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు వెళ్తున్నారు కదా అనేసి బాయ్ చెప్తాం మేము. బాయ్ చెప్పినప్పుడు అక్కడ దాకా వెళ్తారు, అక్కడ దాకా వెళ్ళి వెనక్కి వస్తారు. ఏ అమ్మాయి అయినా హస్బెండ్ బయటికి వెళ్తూ వెనక్కి వస్తున్నాడు అని అంటే ఏమనుకుంటారు? అమ్మ నా కోసమే వస్తున్నారేమో మా ఆయన అనుకుంటారు. అది కాదు, అక్కడ చెప్పులు కరెక్ట్ గా లేవని ఆ చెప్పులు సర్దేసి వెళ్ళిపోతారు.